హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పద్మని. ఈవేళ బెండకాయ పులుసు పెట్టుకుందామా? సేమ్ చేపల కూర టైపులో. అర కేజీ బెండకాయలు తీసుకుంటున్నాను. శుభ్రం కడుక్కుని ముక్కలు కట్ చేసుకుందాం. నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిపాయలు, చింతపండు. సేమ్ బెండకాయ పులుసు చేపల పులుసులాగా ఉంటుంది. మనం ఆ చేపల పులుసు బెండకాయలు వేసుకుంటే ఆ చేప ముక్కలు ఏమైనాయి అనుకుంటా, అంతలాగా ఉంటుంది బెండకాయ పులుసు. అంటే మీకు ఎలా చేసుకోవాలో నేను చెప్తాను. మీరు మీరు ట్రై చేసి ఉంటారు, నేను ట్రై చేసి, నాకు ఫస్ట్ నుంచి ఇది అలవాటు బాగా. మా అమ్మగారు ఇలాగే వండేవారు, బాగా అలవాటు నాకు బెండకాయ పులుసు. బాగా తింటాం మేము, ఎక్కువగా బెండకాయ పులుసే తింటాం. ఇలా కోసుకున్నాను బెండకాయ ముక్కలు. ఉల్లిపాయలు మిక్సీ పట్టుకుందాం. కొంచెం తగినంత పసుపు, తగినంత సాల్ట్ మిక్సీ పెట్టేసుకుందాం. ఇలా మిక్సీ పెట్టేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, ఎల్లిపాయ అంతే చేపల పులుసులోకి ఇవే. నేను మామూలు చేపల పులుసు చేసిన ఇలాగే చేస్తాను నేను, ఇంకేమి వేయను. ఏమన్నా లామగ్గులు నాలుకలు ఎత్తే కనుక మటన్ చికెన్ ఫేవర్ వచ్చేస్తుంది. ఇది మిక్సీ పట్టేసుకుందాం. ఉల్లిపాయల ముద్ద మిక్సీ పట్టుకున్నది, పచ్చిమిర్చి, కొంచెం అల్లం పేస్ట్. ఉల్లిపాయల్లో ఉప్పు పసుపు వేసుకున్నాం కదా మనం మిక్సీ పెట్టుకున్నప్పుడు, చాలా పోతే ఉడికేటప్పుడు వేసుకుందాం. ఉల్లిపాయలు మగ్గిపోయి బెండకాయ ముక్కలు వేసుకుందాం. బెండకాయ ముక్కలు కూడా మగ్గ పెడదాం మూత పెట్టుకుని. మగ్గిపోయి కారం తగినంత కారం వేసుకుందాం. పులుసు కదా, కారం ఎక్కువే పడుద్ది. బాగా కలుపుకుని కొద్దిగా వాటర్ పోసుకు పోసుకుందాం. కొంత మరిగాక చింతపండు రసం పోసుకుందాం.
ఈ వాటర్ మరిగాక చింతపండు రసం పోసుకుందాం. ఇది సేమ్ ఇంకా చేపల కూరే. ఇదేంటిది మీరు నమ్ము నమ్మవు అండి, నేను ఒకళ్ళకి కర్రీ వేసా ఇలా వండి. ఏ ఆంటీ గారు ఇదేంటి చేప ముక్కలు లేకుండా బెండకాయ ముక్కలు వేసారని అడిగారు. ఇంక అప్పటి నుంచి ఆవిడ కూడా సేమ్ ఇలాగే వండిద్ది. మీరు ఏదో నాకు లైక్లు వేస్తారని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కాదు, ఇది నిజం. నేను ఇలాగ వండి వేసాను ఒక ఆవిడకి. ఏ మూత పెట్టేసుకుందాం. మరిగిందో లేదో చూద్దాం. బాగానే. ఇప్పుడు చింతపండు రసం పోసుకుందాం. దీన్ని దగ్గరగా మరగబెట్టుకుని దింపుకుందాం. దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. దింపే కొంచెం వేసుకుందాం. ఫ్రెష్గా ఉంది కొత్తిమీర ఫ్రెండ్స్, రాత్రి మాకు మార్కెట్ నుంచి తెచ్చారు. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. దీన్ని మరగబెట్టుకుని దింపే ముందు జీలకర్ర, ధనియాలు, ఎల్లుల్లిపాయ వేసుకుని దింపుకుందాం. మూత పెట్టేసుకుని ఓ పొంగు రానిద్దాం. హాయ్, మరిగిపోయింది. కొంచెం మనం నా మిక్సీ ఆడుకున్నాం కదా, జీలకర్ర, ధనియాలు, ఎల్లుల్లిపాయలు, ఇది వేస్తేనే మంచి ఫేవర్ ఫ్రెండ్స్. పులుసుల్లోనూ ఏట్లైనా సరే ఇలా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఎల్లుల్లిపాయ కూడా ఆరోగ్యానికి మంచిది కదా. ఇలా ధనియాలు, జీలకర్ర ఈ మూడే, ఇంకేమీ అక్కర్లా. ఇది వేయగానే ఇల్లంతా స్మెల్ వచ్చేద్ది చేపల పులుసులాగా. మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాల తర్వాత చూద్దాం మరి. అబ్బా ఏ స్మెల్ వస్తుందో, జీలకర్ర స్మెల్, ఎల్లుల్లిపాయ స్మెల్. కొత్తిమీర వేసేసుకుని మరి దింపేసుకుందామా. చేపల కూర టైపులో బెండకాయ పులుసు రెడీ. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏ చిన్న ఏదైనా తేడా ఉంటే చిన్న కామెంట్ కూడా పెట్టండి, ఓకేనా?